పవిత్ర రాజమహేంద్రవరం గోదావరికి దక్షిణ కాశీగా పేరు ఉందని, ఇక్కడి ప్రజలకు త్వరలో రాబోయే గోదావరి పుష్కరాల నాటికి భక్తులు స్నానం చేసేందుకు పరిశుభ్రమైన నీరు, తాగేందుకు సురక్షితమైన నీరు అందించేందుకు చర్యలు చేపట్టాలని గోదావరి పరిరక్షణ సమితి చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి కోరారు. గోదావరి నది ప్రక్షాళనకు ఓఎన్జీసీ యాభై లక్షల రూపాయల నిధులతో కొనుగోలు చేసి మిషన్ ఏమైందో, ఆ నిధులు ఏమయ్యాయో కూడా తేల్చాలని సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో జరిగిన స్పందన కార్యక్రమంలో వినతి పత్రం అందించడంతో పాటు నగరంలో పరిష్కరించాల్సిన సమస్యలను కమిషనర్ కేతన్ గార్గ్కు వినతి పత్రం అందజేశారు. ఆయన మాట్లాడుతూ ప్రజల నుంచి చందాలు వసూలు చేసి నిర్మాణం చేసిన అనంతరం కళా కేంద్రానికి అద్దెను డెబ్బై వేలు కలిపి వసూలు చేస్తున్నారని, అది పదివేలుగా నిర్ణయిస్తూ గత కమిషనర్ నిర్ణయించారని కొత్తగా బాధ్యతలు చేపట్టిన కమిషనర్ దృష్టికి తీసుకొచ్చారు. రిజిస్టర్ చేసుకున్న కల్చరల్ అసోసియేషన్లకు, కళాకారులకు ఈ విధానాన్ని అమలు చేయాలని కోరారు.
చెప్పండి. మనకి త్వరలోనే రాజమండ్రికి గోదావరి పుష్కరాలు వస్తున్నాయి. ఆ పుష్కరాల కోసం అని చెప్పి మొన్న కొత్తగా వచ్చినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు సన్నాహక సమావేశం అని చెప్పి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు స్పందన కార్యక్రమంలో రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ సమస్యల మీద మున్సిపల్ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. ముందుగా ఆయన కోరింది ఏంటంటే, అయ్యా పుష్కరాలకి లక్షలాది మంది జనం వస్తారు బయట నుంచి, సిటీలో వాళ్ళు అందరూను. ఈ పుష్కరాలకు వచ్చేటువంటి జనానికి స్నానం చేయడానికి శుభ శుభ్రమైన నీరు కావాలి, అలాగే ఆస్నానం చేసి లేదా తాగడానికి మంచినీరు కావాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ రాజమండ్రి నగరంలో పొల్యూషన్ అనేది, గోదావరి పొల్యూషన్ అనేది మూడు రకాలుగా జరుగుతుంది. ఒకటి ఏంటంటే సెవెంటీ ఎంఎల్డి వాటర్ మనం పంప్ చేసి రాజమండ్రి నగరంలో ఉన్న ప్రజలకు పంపిస్తున్నాం. అందులో ఫిఫ్టీ ఎంఎల్డి తిరిగి వచ్చి ఎఫ్లుయెంట్గా గోదావరిలో కలుస్తుంది. గతంలో thirty M L D treatment plant Hukumpeta దగ్గర ఉండేది, ఆ ప్లాంట్ పనిచేయట్లేదు. అలాగే పేపర్ మిల్లుకి నుంచి థర్టీ ఎంఎల్డి ఆ లిగ్నిన్ కానివ్వండి, మిగతా కెమికల్స్ కెమికల్స్ కానివ్వండి, వెంకట నగర్ తూర్పు లంక దగ్గర పంపు చేస్తే అక్కడి నుంచి గోదావరిలో కలుస్తున్నాయి. అలాగే మన రాజమండ్రి సరౌండింగ్స్ లో ఏడు లక్షల మంది జనాభా ఉన్నారు. ఈ ప్రతి ఇంట్లోనూ లెట్రిన్ ట్యాంక్ ఉంటుంది. ఆ లెట్రిన్ ట్యాంక్ ద్వారా వచ్చిన అన్ని కూడా సెప్టిక్ ట్యాంకుల ద్వారా రోజుకి వంద సెప్టిక్ ట్యాంకులు కాతేరు దగ్గర ఇసుక ర్యాంపుల్లో దగ్గర గోదావరిలో కలపడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ లాగా మన పుష్కరాల దగ్గర కలిస్తే వాటికి ఆలం కలిపి అవి సెటిల్ అయిన తర్వాత ఆ వాటర్ని రాజమండ్రి ప్రజలకి తాగడానికి పంపిస్తున్నారు. మరి దానివల్ల అనేకమైనటువంటి రోగాలు వస్తున్నాయి. ఎంబీబీఎస్ కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, రకరకాల రోగాలు వస్తున్నాయి. అవన్నీ కూడా మరి కంట్రోల్ చేయవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. రాజమండ్రి పుష్కరాలకు వచ్చేటువంటి జనం అందరూ కూడా శుభ్రమైన నీరులో స్నానం చేసి అలాగే త్రాగడానికి మంచినీరు ఇప్పించాలి అని చెప్పి ఒకటి కోరటం జరిగింది.